సో అన్నిటికంటే కూడా మీ ప్రయారిటీ ఫస్ట్ దేనికి అంటే ఏదైనా చెప్తారా? srivani గారికని చెప్పకండి, మీ బిజినెస్ I mean me work, me business వీటిల్లో.
నా ప్రియారిటీ ప్రెజెంట్ ప్రియారిటీ ఏమో మా పాపనే నందిని. తను ఒక మంచి ఆర్టిస్ట్‌ని చేయాలి.
ఓకే. సో అది మాత్రం బాగా ఫిక్స్ అయిపోయి ఉన్నారా?
బాగా ఫిక్స్ అయ్యానన్నమాట. చాలామంది నాకు ఈ కమెంట్స్ మామూలుగా ఇన్‌స్టాగ్రామ్‌లో ఇట్లా కొంతమంది అమ్మాయిలతో ఎప్పుడూ చాటింగ్ చేస్తుంటాం కదా! సార్ నాకు ఆర్టిస్ట్ అవ్వాలంటే ఓకే అమ్మా మంచిది. హైదరాబాద్ రా అమ్మా కలువు ఒకసారి. హ్మ్. అని చూస్తే కానీ చెప్పలేం కదా! సార్ ఇండస్ట్రీ చెడ్డదంటారు సార్ అని. ఎవరు చెప్పారు నీకు అని. మా పక్కింటి అతను చెప్పాడంటే, అతను చెడ్డోడమ్మా, ఇండస్ట్రీ చాలా మంచిది. అతను చాలా చెడ్డోడేమో, నిన్ను ట్రై చేస్తుండేమో, అందుకని మన ఇండస్ట్రీ అలా ఉంటుంది ఓకే నీకంటే నువ్వు ఓకే అంటే వాడు నేను గోగుతాను ట్రై చేస్తుండేమో, ఇండస్ట్రీ అస్సలు చాలా చెడ్డది కాదు, చాలా మంచిదని చెప్తాను అనమాట. సో అందుకని నేను నేను నా కూతురు, నా భార్య ఇదే ఫీల్డ్లో ఉన్నారు, ఉంటారు, ఫిక్స్ అది.
సో అన్న, ఇది మీ నోటితోనే ఒక సందర్భం వచ్చింది కాబట్టి చాలా మందికి ఉన్న అపోహ ఇది. నేను దీని గురించి ఒకసారి మిమ్మల్ని అడగదలుచుకున్నాను.
తప్పకుండా.
చాలా మంది ఇండస్ట్రీ అనేసరికి లేడీస్కి కాస్టింగ్ కౌచ్ అని చెప్పేసి ఫస్ట్ అదే చెప్తారు. అండ్ మన జనరల్గా ఏంటంటే ఇప్పుడు మీరంటే అబ్బాయి కాబట్టి జనరల్గా ఆడపిల్లల్ని ఏంటంటే ఇండస్ట్రీ మీద ఎంత ప్యాషన్ ఉన్నా కానీ పంపించడానికి ఫస్ట్ ఆలోచించే మాట ఏంటి అంటే, అమ్మో వద్దమ్మా ఇండస్ట్రీ మంచిది కాదు, వెళ్ళకూడదు ఆడపిల్లలు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
అసలు ఎందుకు వచ్చింది ఆ పేరు?
ఎందుకు వచ్చిందని చెప్పను నేను. అంటే ఒక ఒక లైన్ చెప్పేస్తాను నేను. కొంతమంది హర్ట్ అయినా మనోభావాలు దెబ్బతిన్నా నేను ఏం చేయలేను.
పర్లేదు,
నిజంగా చెప్పాలి అంటే కాస్టింగ్ కౌచ్ అనేది అది కామన్, ఇండస్ట్రీలోనే కాదు కదా, ఎక్కడైనా ఉంది కదా.
ఎక్కడైనా ఉంది.
ఇప్పుడు మీకు రెడ్ లేడీలో అమ్మాయిలు ఉన్నారంటే వాళ్ళందరూ ఆర్టిస్టులు అక్కడ జాయిన్ అవ్వరు కదా. ఏదో ఫీల్డ్ నుంచి ఇక్కడ బ్యాంక్ ఎంప్లాయీస్ లేరా, లేకపోతే ఒక స్కూల్లో మాస్టరు టెన్త్ క్లాస్ అమ్మాయిని నాతో నువ్వు నైట్ స్పెండ్ చెయ్యి నీకు మార్క్స్ ఎక్కువ వేస్తా అన్నాడంట. మరి ఇంక పిల్లలందరినీ స్కూల్ మానిపించేద్దాం, స్కూల్లో అన్నీ అలానే ఉన్నాయేమో, స్కూల్ ప్రిన్సిపల్ అందరూ అలానే ఉన్నారేమో, అలా కాదు కదా. సో అలా ఇండస్ట్రీలో కూడా ఎవరో ఒకరు అబ్బాయి అబ్బాయిలు ఉండడం వల్ల ఇండస్ట్రీని అంటారు. అది మెయిన్ ఏంటంటే మనది పబ్లిసిటీ ఇండస్ట్రీ కదా. సో అందుకని first మా glamour field.
Glamour field.
So personal ఎవరు తెలియదు కదా. ఇప్పుడు ఎవరో ఒక స్కూల్లో టీచరు ఎవరికో లింక్ పెట్టుకుందబ్బా, ఆమె గురించి ఎవరు మాట్లాడుకుంటారు? మీడియా కూడా ఎందుకు కవర్ చేస్తుంది? సో అదే ఒక ఆర్టిస్టు అలా అనమాట. సో నేను ఇంకో చెప్తాను, కాస్టింగ్ కౌచ్ అని ఏంటంటే టాలెంట్ లేని అమ్మాయిలు మాత్రమే, టాలెంట్ ఉంటే నా టాలెంట్ని తీసుకుని డబ్బులు అంటారు, టాలెంట్ లేని వాళ్ళు మాత్రమే నేను నీతో స్పెండ్ చేస్తా అంటారు. సో కాస్టింగ్ కౌచ్ ఏ అబ్బాయి ఎవరిని బతిమాలడు, ఏ అమ్మాయి కూడా ఎవరిని ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ నేను కాస్టింగ్ కౌచ్లో ఇరుక్కున్నాం ఇలా అంటే మాత్రం అది అమ్మాయిదే తప్పు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆ అమ్మాయికి టాలెంట్ లేకపోతే ఈ ఫీల్డ్కి రావద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాలెంట్ ఉన్న అమ్మాయిని ఎవరు అలా అడగరు, అంత అంత చీప్గా చూడరు అని చెప్పి నాకు గట్టి నమ్మకం అనమాట.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఇంత కాలం నుంచి ఉన్న మీరే మీ కూతుర్నే ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేస్తాను క్లియర్గా చెప్తున్నారు అంటే ఎవరు కూడా ఇది సేఫ్ కాదు అనుకుంటే
అంతే అంతే కదా, ఎందుకు పంపిస్తాం? నా కూతురు కదా.
ఆల్రెడీ భార్య ఎన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నారు మీరు భార్యని.
నేను నేను అదంటే ఇంకోటి, నందిని కూడా టాలెంట్ ఉంది కాబట్టి. అదే టాలెంట్ లేకపోతే నేను చెప్తా పిచ్చి దాని చేసి టాలెంట్ లేకపోతే ఎవరు దేకరే. నీకు టాలెంట్ ఉందనుకో, అమ్మా నాకు ప్లీజ్ మీరు మీరు చేయాలి క్యారెక్టర్ అని అంటారు. నీకు టాలెంట్ లేదనుకో, నైట్ పబ్కి వస్తావు నీకు క్యారెక్టర్ ఇస్తా అంటాడు. కామన్ కదా అలా. అందుకని సో ఇక్కడ టాలెంట్ ఉంటే మాత్రం డెఫినెట్గా అమ్మాయికి చాలా సేఫెస్ట్ ప్లేస్. కానీ నిజంగా టాలెంట్ ఉంది, యాక్టింగ్ స్కిల్స్ ఉండి ఉంటే the best place. And life అంతా చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట ఆర్టిస్ట్గా. ఎందుకంటే ఆర్టిస్ట్గా లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ పెరగవచ్చు.
ఓకే, బయటకు వెళ్తే ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉంటుంది, అంతా ఎంజాయ్ చేయొచ్చు కదా.
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు ఒక పక్కింట్లో అమ్మాయి ఉంది, ట్రై చేస్తుంది యాక్టింగ్ డాన్స్. చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ ఏమంటారు, ఆమె సినిమాలు చేస్తుంది, అర్ధరాత్రులు వస్తుంది, పదకొండుకి ఎవడో దింపి వెళ్తాడు అంటారు. ఆమె ఒక రెండు ఆమె నిజంగా టాలెంట్తో రెండు మూడు సీరియల్స్లో హీరోయిన్గా ఫేమస్ అయిందనుకోండి, మా ఇంటికి భోజనానికి వస్తారని చెప్పి ఫస్ట్ ఇన్విటేషన్ కార్డు ఆవిడకి ఇస్తారు. అంతే ఆబ్వియస్గా.
అవును.
ఆమె మా ఇంటి ఎదురు ఉంటుంది ఆవిడ, అయ్యో ఆ హీరోయిన్ మా దగ్గరే ఉంటుంది అని చెప్పుకుంటారు. అంటే ఇక్కడ ఏంటంటే ట్రయింగ్ దశలో అందరు నలుగురు మాట్లాడుకుంటారండి. ఒకసారి మనం పైకి వచ్చిన తర్వాత మనల్నే గొప్పగా పిలుస్తారు.
బిగినింగ్ లో srivani గారికి ఇలాంటి సమస్యలు ఏమైనా ఎదురయ్యాయా? అంటే జనాలు ఎవరైనా ఏమన్నా ఇలా మాట్లాడడం, ఎందుకమ్మా ఇండస్ట్రీ అని?
లక్కీగా srivani కి డే వన్ నుంచి తను కరెక్ట్గా ఉన్నప్పుడు ఫస్ట్ సీరియల్ హీరోయిన్ ఉన్నప్పుడు నన్ను పెళ్లి చేసేసుకుంది కదా. సో తను తను యాక్టింగ్ కన్నా ఎక్కువ నాకు ప్రాధాన్యత ఇచ్చినట్టు కదా. అంటే తన కెరీర్ నేను ఇంకో రెండు మూడు సీరియల్స్ చేయని అట్లా అనలే. తను ఘర్షణ ఈటీవీ సీరియల్ చేస్తున్నప్పుడు ట్వంటీ ఎపిసోడ్స్ టెలికాస్ట్
ఘర్షణకి మీకు ఒక నమస్కారం.
అదే
పాపం మంజులా గారు ఘర్షణ స్టార్ట్ చేశారు, మీరు ఆవిడ్ని చక్కగా తీసుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయాను అందుకని srivani కి ఆ ప్రాబ్లం లేదు. srivani ముందు నుంచి ఒక వైఫ్, ఒక మంచి mother, at the same time next ఇయరే నందిని పుట్టేసింది కదా టూ థౌసండ్ ఎయిట్లోనే.
మీ లైఫ్ లో అన్ని ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగి
ఫాస్ట్ ఫాస్ట్ కానీ అందుకే ఇప్పుడు చిన్న అమ్మాయిలు చెప్తుంటా, అమ్మాయిలకి మో సార్ ఇంకొక నాలుగైదు సీరియల్స్ చేయాలి అప్పుడు పెళ్లి చేసుకుందాం, ఇప్పుడు వద్దు అంటుంటారు. నేనంట పెళ్ళికి దీనికి సంబంధం లేదమ్మా, నేను ఓన్లీ టాలెంట్, అదే నమ్ముతాను నేను, టాలెంట్ విన్స్. srivani నేను చెప్తున్నాను, గర్వంగా చెప్తున్నాను, srivani కి మంచి టాలెంట్ ఉంది కాబట్టి తనకి పెళ్ళి అయిందా కూతురుందా కాదు, పెళ్ళి అయిన తర్వాత పద్దెనిమిది సీరియల్ హీరోయిన్గా చేసింది srivani, తమిళ్లో టైటిల్ రోల్ చేసింది. మరి పెళ్ళికి పిల్లలకి హీరోయిన్ క్యారెక్టర్కి సంబంధం ఏముంది?
ఎక్కువ పేరు వచ్చింది చంద్రముఖి కదా.
చంద్రముఖి పెళ్ళైన తర్వాతే కదా,
పెళ్ళయింది, పాప పుట్టింది, అప్పుడు
పాప పుట్టింది. మరి
చంద్రముఖి సీరియల్లో అసలు srivani గారు ఆవిడ విశ్వరూపం చూపెట్టింది.
సో నేను లేడీస్ అందరూ చెప్తాను, మీ తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా పిల్లల్ని పంపించండి, కానీ నిజమైన టాలెంట్ ఉంటేనే, చేయగలిగితేనే. అందంగా ఉంది ఇండస్ట్రీకి వెళ్ళిపోవచ్చు అని మాత్రం అడగను. అసలు అందం అనేది మ్యాటరే కాదు ఇక్కడ, only talent matter.
Yes yes.
మా అమ్మాయి చాలా తెల్లగా ఉంటుందండి, యాక్టింగ్ ఫీల్డ్ పనికి వస్తుంది. నో, మా అమ్మాయి చాలా టాలెంట్ ఉంది, బీభత్సంగా యాక్షన్ చేయగలుగుతుంది అంటేనే తీసుకురండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
ఈ మైకం పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.